లేదంటే మన జీవితం అందరి ముందు నాది ఇంక అయిపోయిందండి జీవితం, నా బ్రతుకు అనవసరం అండి, నాకు ఇంక విలువ లేదండి అని అనుకుంటామో, దేవుడు అప్పుడు ఆ వ్యక్తిని ఎన్నుకుని ఒక విలువైన వ్యక్తిగా మారుస్తారట. హల్లెలూయా చెప్పండి. అందరూ పక్కన పెట్టేసినప్పుడు, అందరూ వదిలేసినప్పుడు, అది బంధువులైనా స్నేహితులైనా నా అనుకున్న వాళ్ళైనా ఎవ్వరు మనల్ని పక్కన పెట్టినా మనం గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనకు తోడు ఎప్పుడు దేవుడు ఉంటాడు. చెప్పండి, మన తోడు ఎప్పుడు ఎవరుంటారు?
దేవుడు అంటాడు.
మనుషులు వదిలేసినట్టే దేవుడు వదిలేసాడు అనుకోండి, ఇంకా దేవుడికి మనుషులకి పెద్ద తేడా ఏముంది?
ఉండదు.
అవునండి, ఇంకా దేవుడు దేవుడు అని దేవుడిని కొలవాల్సిన అవసరం ఏముంది? అందుకే దేవుడి యొక్క గొప్పతనం ఎప్పుడు ఎలా ఉంటదంటే, అందరూ నా చెయ్యి వదిలేశారయ్యా, నాకు ఇంకా విలువ లేదయ్యా, లేదంటే సమాజంలో కానివ్వండి, నా బంధువుల్లో కానివ్వండి, అందరూ నన్ను మోసం చేశారు, ఎవ్వరు నన్ను పట్టించుకోవట్లేదు అనుకుంటే దేవుడు అంటున్నాడు, అవునా, ఎవరు పట్టించుకోవట్లేదా అంటే అందరూ నీ మీద వ్యతిరేకంగా ఉన్నారా, ఎవరు నిన్ను లెక్క చేయట్లేదా?
అన్నప్పుడు
అయితే నేను నీకు ఇచ్చే గొప్ప శుభవార్త ఏంటంటే, అవునండి, ఇశ్రాయేలీయులు పరిపాలించే అధిపతి నీలోంచి వస్తాడన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
యూదయ దేశంలో బెత్లెహేము ఒక చిన్న గ్రామం ఉండేదట. దేశానికి గ్రామానికి అన్న వ్యత్యాసం ఉందండి. అంటే మీకు ముందు చెప్పాను కదా, ఇప్పుడు ఎంత పెద్ద నియోజకవర్గంలో వంతాడని ఒక చిన్న ఊరు, అవునండి, ఈ రోజు అది ఎలా పెద్దగా మారిపోయిందో. యూదయ దేశంలో కూడా బెత్లెహేము ఒక చిన్న ఊరు ఉందంట. ఆ చిన్న ఊరిని బట్టి ఎవ్వరూ పెద్దగా ఆ ఊరిని పట్టించుకోవట్లేదు, ఎవ్వరు ఆ ఊరిలో సరైన వ్యాపారం లేదు, కాబట్టి ఆ ఊరు ఎవరో వెళ్ళట్లేదు, ఆ ఊరిని ఎవరో పట్టించుకోవట్లేదు. కానీ దేవుడు అన్నాడు, ఎవ్వరూ అసలు అడుగు పెట్టగా ఆ ఊరిని అలా వదిలేశారు, కానీ నేను ఆ ఊర్లోంచే బయటకు వస్తాను అన్నాడు. హల్లెలూయా. అధిపతి, అవునండి, ఊరిని పరిపాలించే అధిపతి వస్తాడంట. కొన్ని సందర్భాల్లో ఒక మాట మన జీవితంలో గుర్తు పెట్టేసుకోవాలండి. ఏంటో తెలుసా? ఎవరిని ఎప్పుడు చిన్న చూపు చూడకూడదు. చెప్పండి, ఎవరిని ఎప్పుడు, ఇంకా మీకు అర్థమయ్యేలా చెప్పనా, ఎవరిని ఎప్పుడు తక్కువ అంచనా వేయకండి. ఎవరిని ఎప్పుడు ఏమో చెప్పలేం. చెప్పండి, ఏమో ఏమవుతుందో చెప్పలేం.
ఎవరి స్థితి ఎలా మారి.
ఒకనొక సమయానికి మనం తక్కువ అంచనా వేసిన వ్యక్తి ఎక్కడైనా ఉండొచ్చు.
హల్లెలూయా.
అవునండి, ఒకనొక సమయానికి మనం అసలు పట్టించుకోని వ్యక్తి ఏ స్థితికి వెళ్తాడో, మనం ఏ స్థితిలో ఉండాల్సి వస్తుందో. అందుకని మనం నమ్మాల్సింది ఏంటంటే, ఎప్పుడూ ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. రెండు, ఎప్పుడూ ఎవరిని తక్కువగాను చూడకూడదు. అవునండి, ఎందుకనంటే మనం కానీ ఎవరినైనా తక్కువ చూసి పక్కన పెట్టామా, దేవుడు ఆ వ్యక్తిని పైకి లేపడం మొదలెడతాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా దేవుడు లేపడం మొదలు పెట్టాడు అనుకోండి, మనం కూడా సరిపోం.
ఎవరు ఊహించలేరు.
అర్థమైందండి? అంటే మనం తీసి పక్కన పెడతాం కానీ అంటే మనం కూడా నిలబడలేనంత స్థితికి దేవుడు మారుస్తాడు.
అందుకని ఎప్పుడైనా ఏ స్థితిలోనైనా ఏ పరిస్థితిలోనైనా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు ఏమంటే తగ్గించుకున్న వ్యక్తుల్ని, దీనులుగా మారిపోయిన వ్యక్తుల్ని, ఎన్నికలైన వ్యక్తుల్ని దేవుడు ఎన్నుకుని ఘనమైన స్థితినిస్తాడు అని మర్చిపోకూడదు. హల్లెలూయా. మన జీవితంలో మన స్థితి ఏదైనా కావచ్చు ఈ రాత్రి, లేదా మన పరిస్థితి ఎలాగైనా ఉండొచ్చు. అవునండి, ఒకవేళ బెత్లెహేము ప్రాంతంలాగే మన పరిస్థితి కూడా ఉండొచ్చు. అవునండి, నేను నా బంధువులందరిలో చాలా చిన్నవాడినండి, లేదంటే నా సహోదరులందరిలో కల్లా నేను ఎన్నికలను ఉండండి, మా అన్నదమ్ములందరికీ మంచి ఆస్తి ఉంది కానీ నాకు అసలు ఏమీ లేదండి, లేదంటే మా అక్క చెల్లెళ్ళు అందరూ మంచిగా సంపాదించి వాళ్ళ పిల్లల పిల్లలు మంచి స్థితిలో ఉన్నారు, నేను మా పిల్లలు మాత్రం ఇలాగే ఉండిపోయామండి అని అనుకుంటే దేవుడు అంటున్నాడు ఏమంటే ఇశ్రాయేలుని పరిపాలించే అధిపతి నీలో నుండే వస్తాడు అన్నాడు. హల్లెలూయా. వాళ్ళ ఆస్తులు సంపాదించవచ్చు, గొప్పవాళ్ళు అవ్వచ్చు, లేదా పేరు ప్రఖ్యాతలు సంపాదించవచ్చు, కానీ ఎలాంటి కార్యం నీ జీవితంలో చేసి ప్రభువు లేపుతాడో తెలియదు, కానీ అందరికీ వెలుగ్గా మార్చేస్తాడు. హల్లెలూయా. చెప్పండి, అందరికీ ఏం చేస్తాడు? వెలుగ్గా మారుస్తాడండి. మనం నమ్మాలి ఆ విషయాన్ని. మనం ఎంతగా నమ్ముతామో దేవుడు మన పక్షంగా అంత కార్యం చేస్తాడు. మనం ఎంతగా అయితే విశ్వసిస్తామో దేవుడి యొక్క వాక్యం సెలవిస్తుందండి, నిషేధించబడిన రాయి తలకేమవుతుందట?
తలక మూలరాయిగా చేస్తాడు, మూలరాయి చేస్తాడు.
మూలరాయి అవుతుంది అన్నాడు. అదే ఒక బేస్ అవుతుంది. అవునండి, వీళ్ళ కాదు అని పక్కన పెడితే వాళ్ళే ఒకరోజు పునాదిలా నిలబడతారు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. మన జీవితాన్ని ఆ సమయంలో ఎవరైతే అంటే ఆ పరిస్థితుల్లో ఎవరైతే ఏమన్నారో అవన్నీ మనం మర్చిపోతామేమో కానీ దేవుడు మర్చిపోడు. అన్ని గుర్తుపెట్టుకుని మరీ దీవిస్తాడు. హల్లెలూయా. చెప్పండి, తన మీద ఆధారపడిన బిడ్డల్ని, తన కోసం నిలవబడిన బిడ్డల్ని, తన జీవితంలో తన వాగ్దానాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళని మనం మర్చిపోతామేమో కానీ దేవుడికి అన్ని జ్ఞాపకం అండి. మనం ఒక్కొక్కసారి ఎవరైనా ఏదైనా అన్నారు అనుకోండి, పోలేండి ఎందుకులేండి అని మర్చిపోతాం, పోలేండి వదిలేండి అంటాం. కానీ దేవుడు వదలడండి. మనం వదిలేసినంత సులువుగా దేవుడు వదిలేసాడు అనుకోండి, ఈ స్థితిలో ఉండలేకపోదు. అవునండి, ఎవరు ఏ మాట అన్నారో ప్రతి మాటని దేవుడు నోట్ చేసుకుంటాడంటే రాసుకుంటాడట. అంటే నా బిడ్డని ఎలా హెచ్చించాలి, నా బిడ్డని ఎలా దీవించాలి, ఎలా బలపరచాలనే విషయాన్ని దేవుడు సమస్తాన్ని రాసి పెట్టుకుంటాడంటే.